గత తొమ్మిది సంవత్సరాలు తెలంగాణ ఏర్పడిన తర్వాత తొమ్మిది బడ్జెట్లలో బీసీలకు ఇరవై ఐదు లక్షల బడ్జెట్లలో బీసీలకు కేవలం రెండు పర్సెంట్ కంటే తక్కువనే నిధులు కేటాయించారు తొమ్మిది సంవత్సరాల వరకు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో కూడా రెండు లక్షల తొంభై కోట్ల బడ్జెట్లో యాభై తొమ్మిది వందల అరవై కోట్లు, అంటే జనాభాలో అరవై శాతం ఉన్న బీసీలకు బడ్జెట్లో రెండు పర్సెంట్ మాత్రమే కేటాయించారు. మీ మేనిఫెస్టోలో రాసినట్టు ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లు కేటాయించి ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు బీసీలకు మీరు దయచేసి దాన్ని పకడ్బందీగా అమలు చేయాలని బీసీ మంత్రిగా నేను ప్రభాకర్ గారిని కోరుతున్నాను. గౌడ కులంలో ఈ బడ్జెట్లలో గౌడ కులానికి కేటాయించిన బడ్జెట్ చాలా తక్కువ. బీసీలలో గొల్ల కుర్మలకు పదివేల కోట్లు, వెయ్యి కోట్లు ముదిరాజులకు, వంద కోట్లు పద్మశాలీలకు ఇచ్చారు. కానీ మనకు కేటాయించిన బడ్జెట్ ఇరవై నాలుగు కోట్లు మాత్రమే. రెండు పాయింట్ ఐదు లక్షల వృత్తిదారులున్న ఈ కులంలో ఇది ఒక్కరికి నూట ఇరవై రూపాయలు. ఇది ఇది చాలా అమానుషం. ఇది ఈ అనామల్ని మీరు తప్పకుండా తీర్చాలి.